Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. PVC మెటా వాల్యూ ఈ రోజుకు స్టార్టింగ్ రోజుకు ఎలా పెరిగింది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాము. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక P V C meta is equal to one బిఎస్డికి సమానంగా ఉన్నది. ఇక్కడ one B S D is equal to ఒక పీవీసీ మెటాకు సమానంగా ఉన్నది, అంటే రెండు ఈక్వల్గా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై రెండో తారీఖున నాలుగు గంటలకు ముప్పై నిమిషాలకి అప్పుడు మనము యాభై పెట్టినప్పుడు బిఎస్డీలు ఎన్ని వస్తున్నాయి, యాభై బిఎస్డీలకు యాభై PVC మెటా అయితే వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ డిక్లైన్ క్రిప్టో కరెన్సీ తర్వాత ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై రెండు ఐదు గంటలకు మనకు జీరో పాయింట్ వన్ పాయింట్ ఫైవ్కు వెళ్ళిపోయింది. అప్పటికి అర్ధ గంటకే. అప్పుడు ఎన్ని వచ్చాయి మళ్ళీ ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు వచ్చాయి. ఇక్కడ చూడండి క్లారిటీగా వన్ పాయింట్ ఫైవ్కు వెళ్ళిపోయింది. ఎప్పటికీ ఒక్క గంటకు ఈజీగా ఒక గంటకి మనకి ఎంతకు వెళ్ళిపోయింది, ఇరవై టోకన్స్ అనేది తగ్గిపోయినాయి ఆల్రెడీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు పదిన్నర గంటలకి అంటే ఒక PVC మెటా ఈక్వల్ టు మూడు పాయింట్ తొమ్మిదికి వెళ్ళిపోయింది బిఎస్డీలకు సమానంగా ఒక PVC మెటా వాల్యూ. అప్పుడు మనకి ఎన్ని వస్తున్నాయి బిఎస్డీలు, PVC మెటా ఇరవై ఐదు PVC మెటా అయితే రావడం అయితే జరిగింది. అంటే ఆలస్యం చేసే కొద్దీ ఏం జరుగుతుంది ఫ్రెండ్స్, మనం పెట్టే అమౌంట్ ఏమో ఎక్కువ అవుతుంది, మనకు వచ్చే PVC మెటా కాయిన్స్ అయితే తగ్గిపోతున్నాయి. అంటే దీన్ని బట్టి మనము వాళ్ళు చేస్తారులే, వీళ్ళు చేసినాక చేద్దాంలే, ఇంకొకరు కొన్ని రోజుల తర్వాత చేద్దాంలే, ఇప్పుడు ఏం మించిపోలేదులే అనుకుంటే ఎవరు నష్టపోతారో. ఒక లక్ష రూపాయలు మనం ఫస్ట్ రోజు పెట్టింటే ఐదు లక్షలు ఆరు లక్షలు ఎగ్జాక్ట్గా ఈ రోజుకు. ఆ మీ అప్లైనర్స్ ఇస్తారా, మన డౌన్లైనర్స్ ఇస్తారా, ఇంకొకరు ఇస్తారా చెప్పండి. ఇక్కడ మనకేందంటే మనం pearlvine leaders, any one leader వాళ్లకు కొంచెము కొంచెము తక్కువ ఎక్కువ మనకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు. మనం ఇక్కడ PVC మెటా సిస్టమ్ చెప్పినట్టు ఫాలో కావాలి ఫ్రెండ్స్. సిస్టమ్ చెప్పినట్టు ఫాలో కాకపోతే ఎక్కడ నష్టం ఎవరికి జరుగుతుందంటే, మీకు ఇప్పుడు డైరెక్ట్గా ఎగ్జాక్ట్గా చూపిస్తాను నేను వీడియోలో, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి ఏం జరిగింది అనే విషయం కూడా, ఎక్కడ నష్టపోయినామనేది కూడా చూపిస్తాను. అక్కడ ఆప్షనే తీసేశాడు ఇప్పుడు. అంటే ఇప్పుడు చేసుకున్న వాళ్ళ వరకు మాత్రమే డీపీ కన్వర్ట్ అవుతుంది. పెరల్వైన్లో ఫండ్ మామూలుగా pearlvine డీపీ కావాలంటే ఫండింగ్ ఖచ్చితంగా చేయాలి. ఫండింగ్ చేసిన వాళ్ళకి PVC మెటా టోకన్కు మనకు కన్వర్ట్ టు PVC మెటా అనేది రావాలి అనేసి విషయం. రేపు ఏం జరుగుతుందో చూద్దాము. ఇక్కడ చూడు PVC మెటా now, ఇక్కడ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండో తారీఖు నాటికి మనకు ఒక P V C meta equal to four point five అంటే పన్నెండు PVC మెటా అయితే రావడం అయితే జరిగింది.
ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు ఆరున్నర గంటలకి మనకు ఒక PVC మెటా ఈక్వల్ టు ఎంతకు వెళ్ళింది? ఒక PVC మెటా ఈక్వల్ టు ఆరు పాయింట్ వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే PVC మెటా వాల్యూ హై అవుతుంది. హై అయినప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు పదివేలు పెట్టిన రోజు నేను పదివేలు పెట్టింటే ఈ రోజుకు అరవై వేలు అయిపోయింది. నాకెవరు ఇవ్వరు కదా, నా జూనియరో నా సీనియరో, లేదు సార్ మీరు చెప్పలే కదా, నేను మర్చిపోయాను, నాకు తెలియదు. సిస్టంలో సిస్టాన్ని క్లారిటీగా సిస్టమ్ చెప్పినట్లు నడుచుకుంటూ పోవాలి అంతే. మనము మీ అప్లైనరు మీ డౌన్లైనరు ఇంకొకరు చెప్తాను, సిస్టంలో మనకు pearlvine అప్డేట్లో ఏం జరుగుతుంది దాన్ని మనకు అప్డేట్లో చూసుకొని అప్డేట్ అయితే వెళ్ళాలి. అప్డేట్ అయితే వెళ్ళకపోతే ఎవరు నష్టపోయేది? మనమే నష్టపోతాం. ఇక్కడ చూపిస్తాను ఉండండి, అది కూడా మీకు. ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు పది గంటలకి మనకు ఇంత వచ్చింది, అది అయిపోయింది. సెల్ఫ్గా మనం ఐదు వేల బిఎస్డీలు పెట్టుకోవాలి. డైరెక్ట్గా రెఫరల్కి అయితే కనుక మనకు ఎంత వస్తాడు అన్నాడు, ఇరవై ఇరవై ఇస్తానన్నాడు. డైరెక్ట్ మన కింద ఎవరైనా జాయిన్ అయితే ఇరవై బిఎస్డీలు వస్తాయి. ఈచ్ వన్ I ఖచ్చితంగా ఏం పెట్టాలి, ఐదు వన్ ఈచ్ వన్కు మొత్తం టోటల్ రెఫరల్కి అంతా కలిపి అంటున్నారులేండి, ఇది మన క్లారిటీ లేదు. టోకెన్ ఫార్మింగ్కి ఈ విధంగా చేయాలి, ఇంత ఇంత పర్సంటేజ్లు వస్తాయి మనకి. ఓకే, ఇక్కడ చూడండి, ఇరవై పర్సెంట్ నుంచి పంతొమ్మిది ఇరవై అంటే మీ డౌన్ లైన్ లెవెల్స్లో ఎవరు పడినా కానీ ఫస్ట్ లెవెల్ కిందకి వస్తే కనుక మనకు ఇరవై పర్సెంట్ వస్తుంది. సెకండ్ లెవెల్ పంత పంతొమ్మిది, థర్డ్ లెవెల్ పద్దెనిమిది పర్సెంట్, ఇక్కడ ఫోర్త్ లెవెల్ పదిహేడు పర్సెంట్. ఈ విధంగా మనకు వన్ పర్సెంట్ అంటే ఇరవై మంది వరకు మనకైతే జీరో పర్సెంట్ వరకు అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ క్లారిటీగా మీకు. నెక్స్ట్ మీకు చూపిస్తాను చూడండి, మనం ఎక్కడ నష్టపోయినాం అనే విషయాన్ని అయితే కనుక ఈ వీడియోలో చెప్తాను. మనం ఐడిని ఓపెన్ చేద్దాము. రేపు ఏం జరుగుతుందో తెలియదు ఫ్రెండ్స్, కాబట్టి సిస్టము అప్డేట్లు ఏం చెప్తుందో దాన్ని మనం నడుచుకుంటూ వెళ్ళాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఉండండి, నాదే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసాం కదా, ఇక్కడ చూడండి మనకు ఏం జరుగుతుంది. ఇక్కడ dash board, down line, level users, fund transfer, banking cards, passbook, old passbook, support. ఇక్కడ మనకు ఒకటి అది ఏం కనపడుతున్నది, మనకు బ్యాంకీ మాదిరి కనపడి కన్వర్ట్ టు మీ PVC మెటా అనేది వచ్చింది. అది ఆప్షన్ చాలామందికి తెలుసు. ఇక్కడ ప్రొఫైల్లో కూడా ఒక ఆప్షన్ వచ్చింది. అది ఇక్కడ ప్రొఫైల్లో కూడా ఒక ఆప్షన్ వచ్చింది. అది ప్రొఫైల్లో అప్డేట్ టు your ఇక్కడ ఏమొచ్చినది, ఇక్కడ కూడా వచ్చింది ఒక ఆప్షన్. ఈ ఆప్షన్ తీసేసినాడు. తర్వాత ఇక్కడ ఉంటూ వచ్చిన ఆప్షన్ కూడా తీసేసాడు చూడండి. అంటే సిస్టమ్ ఫాలో కావాలి మనం. ఇక్కడ మనకు P V C meta convert to P V C meta అయినప్పుడు ఏమి ఇవ్వకుండా మనకి ఎలా కన్వర్ట్ అవుతుంది, మనది ఎలా ఐడెంటిఫై చేస్తుంది అంటే మనము ఆ ట్రస్ట్ వ్యాలెట్లు ఉన్నాము మేము అనేది ఎలా తెలుస్తుంది ఇక్కడ సిస్టానికి? కాబట్టి ఇక్కడ మనము అక్కడ టోకెన్ రెడీ చేసుకున్నాము మన కాంటాక్ట్ అడ్రస్తో. ఆ టోకెన్ తీసుకొచ్చుకొని ఇక్కడ పేస్ట్ చేసుకున్నాము పేస్ట్ చేసుకున్నాము ప్లస్ క్యూఆర్ కోడ్ను కూడా ఇక్కడ అప్లోడ్ చేశాము. దానివల్ల ఏంటంటే ఇంకా ఈ ఓహో ఈ ట్రస్ట్ వ్యాలెట్ నుంచి మనకు ఈ అకౌంట్ నుంచి అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ట్రస్ట్ వ్యాలెట్లో PVC మెటా దగ్గరికి కానీ లేదంటే డైరెక్ట్ టోకెన్ ఫార్మింగ్కి వెళ్తుంది అన్నారు. నిన్న మనకు టెస్టింగ్ పెట్టాడు ఒక రెండు నిమిషాలు, మనకి సిస్టమ్ ఒకటి రెండు నిమిషాలు టెస్ట్ చేశారు, అవుతుందా కాలేదా అని. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకు కన్వర్ట్ అవుతుందని చెప్పారు. ఈ విధంగా ఏంటంటే కనుక మనం సిస్టమ్ చెప్పినట్టు మనం నడుచుకోకపోతే చాలా నష్టపోతాం ఫ్రెండ్స్. కాబట్టి ఇది కూడా తాత్కాలికం అంటున్నారు. ఫండింగు ఫార్మింగు తాత్కాలికమే. ఇప్పుడు ప్రజెంట్ మనం అకౌంట్ హోల్డర్స్ ఎంతమంది ఉన్నాము? దాదాపున వరల్డ్ వరల్డ్ వైడ్గా ఎనభై లక్షల మంది ఉంటే ప్రజెంట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అయినాము. ఎక్కడ మనము ప్రతి ఒక్క లీడరు అసలు pearlvine ఉండే ప్రతి ఒక్కరు లీడర్సే కాబట్టి ప్రతి ఒక్కరు మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరు చేయాలి. ఏం చేయాలి మనం? ప్రతి ఒక్కరము వర్క్ కాదు కానీ పది మందికి చెప్పండి ఫ్రెండ్స్, ఫండింగ్ చేసుకోండి మీ డౌన్లైన్కి. ఇరవై మందికి వంద మందికి చెప్పండి. ఆ పది మందితో పది ఇప్పుడు రాదు, నాలెడ్జ్ లేదు, మనకు అవగాహన లేదు, సబ్జెక్టే కాదనము. కానీ పెంచాలి. అది మనకు కనీసం అంటే వాళ్ళు అంచనా ఏమేసుకుంటారు, ఎనభై లక్షల మందిలో కనీసం మనకు ఒక్క లక్షన్న అయిందంటే వాళ్ళ అంచనాలు తలకిందులు అయ్యేటివి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇరవై నుంచి ఇరవై ఐదు వాటికైనా కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, ఇంత రేటు పెరిగింది. అదే లక్ష మంది ఏంటనుక ఇప్పుడు మనది అరవై అరవైకి వెళ్ళిపోయేది, దాదాపు మన కాయిన్ రేటు పది రెట్లు పెరిగిపోయేది. ఈ విధంగా ఏంటంటే కాయిన్ మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళకంతా జీరో జీరో పాయింట్లలో వస్తుంది PVC మెటా. అయినా కానీ మీరు ఫండింగ్ చేయకుండా ఆగలేరు. లేదంటే మనం ఎంత తక్కువకైతే మ్యాక్సిమం తక్కువకు డీపీలో అమ్ముకాల్సి వస్తుంది మనకు వచ్చినటివి ఎవరికి పడితే వాళ్ళకు. కాబట్టి సిస్టమ్ మళ్ళీ నేను అదే ముందే చెప్పిన ఇంత విండో వీడియోలో కూడా, సిస్టమ్ చెప్పినట్టు వినకపోతే సిస్టము ఏదైనా చేస్తుంది, డీపీ టు డీపీ కన్వర్ట్ కూడా కాకుండా చేస్తుంది. ఏం జరుగుతుందో ఏమో తెలియదు ఫ్యూచర్ ప్లాన్లలో. కాబట్టి మనం ఏం చేయాలి, ఉండే సిస్టమ్ చెప్పినట్టు మనం ఐదు వేలు కదా మళ్ళీ ఆడబెడతాం అంత కరెక్టే కాదనము. ఆర్థిక పరిస్థితులు ప్లస్ టెక్నాలజీ పరంగా మనము ఇబ్బంది పడుతున్నాము, ప్లస్ ఇవన్నీ మనకు ఉన్నాయి. కాబట్టి కొంచెము తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేదంటే మీ పిల్లల్లో పిల్లలు తెలిసిన వాళ్ళకు కొంచెం నేర్పి, లేదంటే వీడియోలో క్లారిటీ పెడుతున్నాం ఆ వీడియోలు చూసుకొని చేసుకోండి. ఫండింగు ఎలా ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసుకోవాలని పెట్టాము, లేదు ఇక్కడ బైనాన్స్ అంటే చాలా కష్టము, బైనాన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలని కూడా పెట్టాము. అవన్నీ మనము మనకు అప్డేట్ వచ్చిన వెంటనే మనం అప్డేట్ చేస్తున్నాం ప్రతి ఒక్క విషయాన్ని అయితే కనుక. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ఇక్కడ మనకు చేసుకోలేకపోతున్నారు. అది ఏ అంటే మన మనస్తత్వమా లేదంటే ఏంది అనేది మనకే తెలియదు ఫ్రెండ్స్. అది ఇంకా మనకు అవుట్ ఆఫ్. కానీ ప్రతి ఒక్కరికి డీపీ కన్వర్ట్ కావాలంటే టోకెన్ ఫార్మింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇక ఇప్పుడు చేసిన ప్రయోగం ఇప్పుడైతే కనుక నేనేమంటున్నాను, చేసిన కొంచెం స్టెప్ బై స్టెప్ మనకు ఆప్షన్ అయితే రిలీజ్ చేస్తాడని నా ఆలోచన అయితే కనుక సిస్టమ్ ఏం చేస్తుందో మనకైతే ముందు అయితే ఎవరికి తెలియదు. ఓకేనా friends? Okay, thank you friends, bye.